గ్రామ సభల ద్వారా అందరికీ అందులో రియల్గా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరో గ్రామ సభలు పెడితే న్యాయం జరుగుతుందనేది నా అభిప్రాయం. తప్పులు ఏమైనా ఉంటే అప్పుడు ఎమ్మెల్యేల పాత్ర ఉంటే ఉపయోగం ఉంటుంది. ఎమ్మెల్యేస్ కొంత తెలుసు కాబట్టి ఆ ఎమ్మెల్యేస్ ఎవరైనా రికమెండ్ చేసినా వాళ్ళకి అర్హత ఉందా లేదా అని చెప్పి ఆ గ్రామ సభల ద్వారా చేయిస్తే బాగుంటుంది అనేది మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా గతంలో ఇందిరమ్మ ఇల్లు నమోదైతే వాళ్ళ పేర్లు ఇప్పుడు రావట్లేదు అధ్యక్ష. నమోదైన ఇల్లు రాలేదు. అటువంటి కూడా అవకాశం ఉంటే చూడాలని నేను కోరుతున్నాను. అదేదో మొన్న సర్వే చేశారు, బాగానే ఉంది, కానీ కొంత మాయలు జరిగిపోయినాయి. కొంత మాయగాళ్ళు, తెలివి కలిగిన వాళ్ళు వెళ్ళి ఆ గుడిసె ముందు నిలబడటం, ఫోటో దిగటం, అసలైనటువంటి వాళ్ళు ఏమో ఏదో అది మన డాబా లాగా ఉన్నదాన్ని కిరాయికి ఉండే వాళ్ళ పేర్లు రాకపోవటం, ఏమి లేని వాడు కిరాయిగా ఉన్నాడు, ఇటువంటివన్నీ కూడా ఉన్నాయి. దాన్ని కూడా అవకాశం ఉంటే ఆ ప్రజాప్రతినిధుల ద్వారా సరిదిద్ది అధికారులను కూడా ఇన్వాల్వ్ చేస్తే నిజంగా లేని వాళ్ళు ఎవరో న్యాయం జరుగుతుంది అధ్యక్ష. డబుల్ బెడ్రూమ్ చాలా చోట్ల అయినవి ఉన్నాయి. వాటిని పేదవాళ్ళకి అంటే నాకు తెలిసి అప్పుడు ఎవరి పేరుతో ఉన్నాయో వాళ్ళకే ఇస్తే మంచిది అధ్యక్ష. ఆ విధంగా చేస్తే మంచిది. అదేవిధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజనను కూడా మనం పూర్తిగా వినియోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇంకా దాదాపు 30 లక్షల పైన అప్లికేషన్లు వచ్చినాయి అంటున్నారు. మరి లక్షలాది ఇళ్ళు కడతా ఉన్నారు. దీని పరిష్కారం ఏంటో చూడాలి. 30 లక్షల ఇళ్ళు ఇంకా ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు ఇవ్వగలుగుతారు, ఎలా చేయాలి అన్నప్పుడు ఏ పద్ధతిలో అంటే మీరు ఉన్న కాలంలోనే అన్నీ అయిపోయేట్టుగా ప్లాన్ చేసుకుంటే మంచిది. ఉన్నకాలం అంటే ఇంకా 5 ఏళ్ళు ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ 5 ఏళ్లలో ముందు దాదాపు అవజేయడానికి వీలు ప్రయత్నం చేయండి. అందులో పూరెస్ట్ ఆఫ్ పూర్ని జాగ్రత్తగా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. అందులో భాగంగా ఇందులో ఇచ్చే వాళ్ళల్లో జర్నలిస్టులను కూడా ఈ ఖాతాలో తీసుకురావాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా.